నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. Diabetes, షుగర్ వ్యాధి, షుగర్ వ్యాధి బారిన పడిన వాళ్ళు వాళ్ళ ఆహారంలో ఎలాంటివి చేర్చుకుంటే షుగర్ని మళ్ళీ రివర్స్ చేసుకోవచ్చు, ఈ చక్కెర వ్యాధిని రివర్స్ చేసుకోవాలి అంటే ఏం చేయాలి, డీటెయిల్గా చెప్పడానికి మనతో పాటు ఉన్నారు బిఏ వెంకట్రావు గారు, ఆయుర్వేదం డాక్టర్. తనని అడిగి డీటెయిల్గా తెలుసుకుందాం. నమస్తే గురుగారు.
నమస్తే.
గురుగారు, మనకి మ్యాక్సిమం ఆ షుగర్ అని అనగానే అసలు తగ్గదు అంటారు, చక్కెర వ్యాధి వచ్చిందంటే అసలు తగ్గదు అంటారు.
అవును,
ఆయుర్వేదంలో మనకి చక్కెర వ్యాధి వస్తే ఒకవేళ దాన్ని రివర్స్ చేసుకోవడానికి, అంటే అది పూర్తిగా తగ్గిపోవడానికి ఏమైనా మందులు ఉన్నాయా?
సింపుల్గా చెప్పాలంటే పటిక. ఈ పటిక పొడి చేసి పొంగించాల నీళ్ళల్లో. పొంగించిన తర్వాత దింపేస్తే మళ్ళీ గడ్డ కడుతుంది. ఆ గడ్డ అయిన తర్వాత దాన్ని పొడి చేయాలి, పౌడర్ చేయాలి.
ఓకే.
చేసి దాన్ని సీసాలు డబ్బాలో పెట్టుకోవాలా. చిటికెడు అంటే ఇట్లా ఇట్లా తీస్తే ఎంత వస్తుంది అంత, సుమారు ఐదు గ్రాములు ఆరు గ్రాములే వస్తుంది. చిటికెడు అంటారు. ఆ చిటికెడు వేసుకోవాలా, నీళ్ళు తాగాల, దానికి ఇంకేమీ లేదు.
ఓకే.
ఇట్లా నలభై రోజులు తినాల. నలభై రోజులు తిన్న తర్వాత టెస్ట్ చేయించుకోవాలా, షుగర్ ఏ లెవెల్లో ఉందని. అప్పుడు ఇంకా అవసరం అనుకుంటే ఇంకో నలభై రోజులు తినాల.
ఓకే.
అప్పుడు సరిపోయింది, కంట్రోల్లో ఉంది అంటే మానేయాలి.
అంటే స్ఫటిక అంటే మనకి నార్మల్ గా బయట దొరికే ఆ తీపి పటిక లేకపోతే ఉప్పు పటిక?
అదే అదే పటిక ఒకటే రకం ఉంటుంది.
తీపి పటిక వేరేగా ఉంటుంది కదా, కండ చక్కెర అంటారు.
కండచక్కెర అది వేరు, పటిక ఇది ఉప్పు.
ఓకే.
క్షారం, క్షార వస్తువుల్లో ఇది ఒకటి క్షారం.
ఓకే ఓకే.
కాబట్టి ఈ పటికను పొంగించాల, అంటే శుద్ధి అవుతుంది. పొంగించి శుద్ధి అవుతుంది, దాంట్లో ఉన్న దోషం పోతుంది, శుద్ధి అవుతుంది. ఆ పటికను పొంగించిన తర్వాత మళ్ళీ ఆరబెడితే అది గడ్డ కడుతుంది.
ఓకే.
ఆ గడ్డను మెత్తగా పొడి చేసి పెట్టుకోవాల. చిటికెడు రోజు పొద్దున సాయంత్రం చిటికెడు చిటికెడు తినాల.
ఓకే.
దానివల్ల ప్రమాదం లేదు, సైడ్ ఎఫెక్ట్ లేదు, ఏమి ఉండదు, తినచ్చు.
ఓకే.
సింపుల్ అది, తగ్గిపోతుంది. మేము ఇరవై ఒక్క మూలికలతోటి ఒక ఫార్ములా తయారు చేసాం ఈ షుగర్కే. ఎందుకంటే ఇప్పుడు ఈ సింపుల్గా చెప్తే ఎవరు నమ్మరు,
అవును
వాళ్ళకి డౌట్ వస్తుంది, దాంతోనే పోతుందా అని
అవును. దాంతో పోతే ఇన్ని హాస్పిటళ్ళకి ఇన్ని మందులు ఎందుకు?
అని అంటారు. కానీ పోతుంది, నమ్మల్లా, ఏదైనా నమ్మకంతో పని అవుతుంది.
అవును.
ఇక నమ్మనప్పుడు మేము ఇరవై ఒక్క మూలికలు కలిపి చేసినాం.
అవి పొడి చేసి మేము క్యాప్సూల్లో పెట్టి ఇస్తాం, హాస్పిటల్ ఇస్తాం.
ఓకే.
అవి ఇస్తే దాని మీద కాస్త వాళ్ళకు భరోసా, ఇక దానికి ఛార్జ్ అవుతుంది కదా, అది చెప్తాం.
ఇంట్లో ఉచితంగా చేసుకునేది ఏది వద్దు, డబ్బులు పెడితే తృప్తి వస్తుంది.
డబ్బులు పెడితేనే నమ్మకం, లేకపోతే ఒకటి ఒట్టిగా ఇచ్చినామనుకోండి, ఊరికే ఇస్తే అదేం పని చేస్తుంది, ఊరికే ఇచ్చాడు ఇట్లా మాట్లాడతారు, తేలిక అయిపోతుంది.
అవును.
అలా కాదు, ఇప్పుడు అది ఆ రకంగా మేము క్యాప్సూల్ ఇస్తాము. తర్వాత ఇంగిలీకి రసాయనం అని దాన్ని శుద్ధి చేసి అదొక మాత్ర, కందిగింజంత మాత్రలు ఉంటాయి, అవి అది ఇది రెండు కలిపి ఒక క్యాప్సూల్ ఈ మాత్ర వేసుకోవాలి.
ఓకే.
వేసుకుంటే ఒక నెల నెలకే ఇస్తాం, నెల టెస్టింగ్ చేసుకోవాలి, కంట్రోల్ అయిందా మానేయచ్చు, లేదా రెండో నెల రెండు నెలలు తినే నెల ఇట్లా ఇప్పుడు వేలాది మందికి ఇస్తున్నాం మేము, పని చేస్తున్నాం.
ఓకే.
రెండు నెలలకు తగ్గిపోతుంది, కంట్రోల్ అయిపోతుంది. అంటే షుగర్ పూర్తిగా పోనవసరం లేదు,
అది కంట్రోల్ అయిన తర్వాత మళ్ళీ వేసుకోవాలంటారా?
రాదు రాదు మళ్ళీ జన్మలో రాదు రాదు.
మళ్ళీ జన్మలో రాదు.
కాంబినేషను చాలా గొప్ప మూలికలన్నీ కలుపుతాం, దాన్ని మళ్ళీ రాదు. ఇప్పుడు ఆయుర్వేదంలో ఏ రోగమైనా కానీ తగ్గిందంటే అది మళ్ళీ రాదు, ఇది గుర్తుంచుకోండి.
ఓకే.
ఆయుర్వేదంలో. అలోపతి అట్లా కాదు, టెంపరీ, అప్పటికప్పుడు పనిచేస్తుంది, తర్వాత అది కంటిన్యూ కంటిన్యూ వస్తూనే ఉంటుంది.
అవును.
కాబట్టి ఇక అందువల్లనే ఇంత బలవత్తరంగా ఉండాలని చెప్పి మేము అట్లా తయారు చేసి పెట్టాం.
ఓకే.
సింపుల్గా చెప్ ఎవరైనా చేసుకుంటే చేసుకొని మీ ఇష్టం అని చెప్తాం, పైసలు ఖర్చు కావు, వేరే హాస్పిటల్కి పోయే అవసరం లేదు. ఇప్పుడు మేము అదే నాటు వైద్యం అనే పుస్తకం రాశాం కదా, ఆ పుస్తకాలు అన్నీ ఇటువంటి చిట్కా వైద్యాలన్నీ ఉన్నాయి.
ఓకే.
ఆ పుస్తకం ఇంట్లో ఉంటే దాన్ని చదివి ఆ రకంగా ఉపయోగించుకోవచ్చు. మరి ఇప్పుడు మాట్లాడితే అంటే పరిగెత్తారు హాస్పిటల్కు, అది తప్పు. అది ఇప్పుడు నిన్న మొన్న చూసి పేపర్లో చూస్తుంటా, పురిటి నొప్పులతో తాళలేక నది దాటి ఎడ్ల బండ్లో తీసుకొని వచ్చినారు. ఇవన్నీ ఎవడు చెప్పాడు? ఇంట్లోనే పురుడు చేయొచ్చు, ఏమి లేదు, సింపుల్. అవి అవన్నీ చేయరు. అప్పుడు ఇదివరకు పూర్వం మంత్రసానులన్నీ ఉండేవాళ్ళు, ముసలమ్మలు, వాళ్ళే చేసేవాళ్ళు.
అవును.
ఇప్పుడు మేము పది మంది మేము పిల్లలం, మా అమ్మ ఏ హాస్పిటల్ పోలేదు ఎక్కడ.
అంత నార్మల్ డెలివరీ. వీళ్ళు కావాలని పోతారు పని కట్టుకొని.
హ్మ్.
దాన్ని మళ్ళీ పేపర్లు వేస్తాడు. నది మూడు కిలోల నది దాటిపోయినారు, ఐదు కిలోలు పోయినారు, ఆరు కిలోలు పోయారు, పురిటి నొప్పులతో ఉన్న ఇట్లా ఇలా మాట్లాడారు. అన్నీ దండుగా చేసే పని.
హ్మ్.
ఇంకా ఆ అవస్థలో వీళ్ళ అవస్థలు చూసి డాక్టర్లు ఇంకా పెంచుతారు
అవును.
డబ్బు, వేలు వేలు బిల్లు వేస్తారు.
హ్మ్.
అది బాగుంటుంది. అలా ఇంట్లో ఏమీ లేదు, ఇవి మేక పింటికలు ఉన్నాయి కదా, ఆ మేక పింటికలు బాగా పిసకాలి, నెయ్యి వేడి చేసి ఆ నేతిలో కలిపేయాలి.
హ్మ్.
ఆ నెయ్యి ఒక సగం పెద్ద గ్లాసు, దాంట్లో సగం తాపించేయాలి, ఒక సగం ఏమో ఈ భాగం అంతా రుద్దాలి. ఐదు నిమిషాల్లో పిండం బయటపడాలి.
హ్మ్.
ఏం నొప్పులు లేవు, గిప్పులు లేవు. ఇటువంటి ఇటువంటి చిట్కాలు చాలా ఉన్నాయి.
హ్మ్.
మరి ఎందుకు పరిగెత్తారు? ఆ అంటే పరిగెత్తాడు, బండ్లు కట్టుకొని పోయినాం, మోసుకొని పోయినాం, సైకిల్ మీద తీసిపోయినాం. ఎవడు చెప్పాడు నిన్ను బొమ్మని? ఇది చేసుకోవచ్చు కదా, చెయ్యరు.
హ్మ్. అండ్ చాలా మందికి తెలియదు.
ఎందుకంటే హాస్పిటల్
తెలియక పాపం అలా అవస్థలు పడుతున్నారు.
తెలియక కొంతమంది తెలిసినా కూడా వాళ్ళు పోతారు. ఎందుకంటే అరవై డెబ్బై వేలు కట్టాలి కదా.
హ్మ్.
వాళ్ళు ఏం చేస్తారు, అనవసరంగా ఆపరేషన్ చేస్తారు, చిన్న ఆపరేషన్ పెడతారు, అనవసరం ఇవన్నీ ఇచ్చేస్తుంటారు.
అవును.
మరి దా దాన్నే నమ్ముతారు, అక్కడే పరిగెత్తారు.
హ్మ్.
వాళ్ళు మనం చెప్పినా కూడా వినరు. అట్లా అప్పుడు ముసలమ్మలు ఉండేవాళ్ళు, వాళ్ళు ఏ బాధ లేకుండా కాన్పు చేసేవాళ్ళు ఊర్లల్లో.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఊర్లలో పెద్దవాళ్ళు కూడా ఎవరు కనపడరు కదా,
అవును.
వాళ్ళు ఉండనీరు అక్కడ, అంత పంపించేస్తున్నారు.
ఓకే గురువు గారు, thank you, thank you very much.